భారత జట్టు ఆసియా కప్ 2025 సీజన్ని సూపర్గా ముగించింది. నిజానికి ఈ సీజన్లో ఒక్కటంటే ఒక్క ఓటమి కూడా లేకుండా లీగ్ మ్యాచ్లు కానీ, సూపర్ 4 కానీ, ఇక ఇప్పుడు తాజాగా పాక్తో ఫైనల్స్ కానీ అదరగొట్టేసింది. ఇక విషయంలోకి వచ్చినట్టయితే భారత జట్టు గెలిచిన తర్వాత అలాగే ఈ ఫైనల్స్ ఆడే క్రమంలో కూడా అంటే ఈ మ్యాచ్ అనేది చాలా ఉత్కంఠభరితంగా సాగింది. మొదటగా భారత జట్టు బౌలింగ్లో కొద్దిగా తడబడింది. ఆ తర్వాత మళ్ళీ అద్భుతమైన కంబ్యాక్ ఇచ్చింది. అలాగే బ్యాటింగ్లో కూడా మొదటగా తడబడి ఆ తర్వాత మళ్ళీ అద్భుతమైన కంబ్యాక్ ఇచ్చి చక్కని గెలుపును సంతరించుకుంది. అయితే ఇక ఈ మ్యాచ్ పూర్తయిన తర్వాత భారత్ గెలిచిన తర్వాత కొన్ని అద్భుతాలు చోటు చేసుకున్నాయి. అవేంటో చూద్దాం. మొదటిది గౌతమ్ గంభీర్. గౌతమ్ గంభీర్ సాధారణంగా చాలా కామ్ అండ్ రిజర్వ్డ్. కానీ ఎప్పుడైతే భారత జట్టును తిలక్ వర్మ గెలిపించాడో ఒక్కసారిగా టేబుల్ని తప్ప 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 బాదేసి ఉన్న పళంగా, అలాగే తను వేసుకున్న షార్ట్స్ అంటే క్యాజువల్ వేర్స్ ఉంటాయి కదా, దాంతోనే పరిగెట్టుకుంటూ వెళ్ళి తిలక్ వర్మని గట్టిగా హగ్ చేసుకుని తన ఆనందాన్ని ఎంత గొప్పగా చాటి చెప్పాడో మనం బహుశా ఈ తను హెడ్ కోచ్ అయిన తర్వాత ఫస్ట్ టైం చూడటం, తన ఆటగాడిగా ఉన్నప్పుడు కూడా చాలా అరుదుగా చూసిన సన్నివేశాల్లో ఇదొకటని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత సూర్యకుమార్ యాదవ్ వచ్చి నడుచుకుంటూ పరిగెట్టుకుంటూ వచ్చి తిలక్ వర్మను పక్కకు నుంచోబెట్టి తనకి స్టాండింగ్ ఓవియేషన్ ఇచ్చి టేక్ ఏ బో అన్నట్టుగా ఒక ఆటగాడికి ఇచ్చాడు. ఒక జట్టు కెప్టెన్ ఒక ఆటగాడికి ఆ స్టాండింగ్ ఓవియేషన్ లేదా టేక్ ఏ బో ఇచ్చారు అంటే అది నెక్స్ట్ లెవెల్ గేమ్ అని అర్థం. ఇది మైదానంలో ఒక్కసారిగా అందరినీ కూడా ఉత్సాహపరిచి దద్దరిల్లేలాగా చేసింది. ఇక మూడో విషయం ఏంటంటే హ్యారిస్ రాఫ్ శృతిమించిన వ్యవహారాలు చేశాడు. ఎప్పుడంటే సూపర్ 4కు సంబంధించి మీ 6 ఫైటర్ జెట్స్ కింద పడిపోయాయి అంటూ ఆపరేషన్ సింధూర్ని ఉద్దేశించి చాలా అంటే చాలా ఎక్కువ ఓవర్ యాక్షన్ చేశాడు. అయితే ఆ సమయంలో ఏమైందంటే మన భారత జట్టు పేస్ బౌలర్ కూడా అంటే మన బూమ్రా కూడా ఎప్పుడైతే పాక్ ఆటగాడు పాక్ బ్యాట్స్మెన్ అవుట్ అయ్యారో ఇక్కడ ఫైటర్ జెట్స్ కింద పడినా మళ్ళీ అంతే గట్టిగా లెగుస్తుంది, మళ్ళీ కింద పడుతుంది, మీ జెట్స్ కూడా కింద పడ్డాయి అన్నట్టుగా హ్యారిస్ రాఫ్కి చక్కగా బుద్ధి చెప్పాడు. అయితే ఇది చూసిన తిలక్ వర్మ మ్యాచ్ ముగిసిన అనంతరం తను కూడా అటువంటి ఒక సెలబ్రేషన్ చేశాడనమాట. అంటే మీ 2 జెట్స్ కింద పడిపోయాయి అన్నట్టుగా ఒక సెలబ్రేషన్ చేసి పాకిస్తాన్ ఆటగాళ్ళకి బుద్ధి చెప్పాడు. ఇక ఇంకొక అద్భుతం ఏంటంటే భారత జట్టు తమ చరిత్రలోనే అంటే క్రికెట్ చరిత్రలో మొట్టమొదటిసారి ట్రోఫీ లేకుండానే ట్రోఫీ సెలబ్రేషన్స్ ను ఘనంగా జరుపుకుంది. అందరికీ తెలిసిన విషయమే, ట్రోఫీని పాకిస్తాన్ జట్టు సంబంధించిన అధికారులు ఇస్తున్నారన్న విషయంతో ఇక ఆ చేతుల మీదుగా అంటే పాకీల చేతుల మీదుగా తీసుకోవడం ఇష్టం లేక ట్రోఫీ లేకపోయినా ఉన్నట్టుగా సెలబ్రేషన్స్ చేయడం బహుశా భారత క్రికెట్ చరిత్రలోనే కాదు, క్రికెట్ చరిత్రలోనే ఇది ఫస్ట్ టైం అన్నమాట. ఇటువంటి అద్భుతాలు కొన్ని మైదానంలో తళుక్కుమన్నాయి. మరి మీకు కూడా ఇంకేమైనా అనిపించిందా అనేది కూడా కామెంట్ సెక్షన్లో మాకు చెప్పండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.